అందరికీ నమస్కారం అండి. Bhaja govindam. కోపిన పృచ్చతి గేహే యావద్విత్తో పార్జనసక్త స్థావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాం కోపిన పృచ్చతి గేహే. దీని మీనింగ్ ఏం చెప్పారంటే, యావత్ అంటే ఎంతవరకు, విత్త ధనాన్ని, ఉపార్జన సంపాదించడంలో, సక్త ఆసక్తుడివై ఉంటావో, తావత్ అంతవరకే, నిజ పరివార నీ బంధువర్గములో కానీ నిన్ను ఆచరించేవారు కానీ, రక్త నీ పట్ల ప్రీతి గలవారే ఉంటారు. పశ్చాత్ ఆ తరువాత, జర్జర్ ముసలితనముతో శిథిలమైన, దేహే అంటే దేహము, జీవతి జీవించి ఉన్న, గేహే నీ ఇంటిలో, కహ అంటే అపి ఎవ్వరూ కూడా, వార్తాం నిన్ను గూర్చిన కుశల ప్రశ్నలను, చాపృచ్చతి అడుగనే అడుగరు. అంటే మనం ఆరోగ్యంగా ఉన్నంత వరకే మనల్ని మరి ఎవరైనా పట్టించుకుంటారు. ఎప్పుడైతే మనము అనారోగ్యంతో ఉండి మంచం మీద ఉంటామో మన ఇంటిలో వాళ్ళు కూడా మనల్ని పట్టించుకోరు. నువ్వు సంపాదన పరుడై ఉన్నంత వరకు నీ వారు అనబడే పరివారం అంతా కూడా నిన్ను ఆశ్రయించే ఉంటారు. అంటే మనం డబ్బు సంపాదించి పెడుతున్నంత వరకు మన వాళ్ళు అంటే బెల్లం ఉంటేనే ఈగలుంటాయి. మరి వృద్ధాప్యములో నీ దేహము శిథిలమై శక్తి హీనమైనప్పుడు నీ ఇంటిలోని వారు కూడా నిన్ను కుశలము అడగరు. నీ ఇంట్లో వాళ్ళు కూడా నువ్వు ఎలా ఉన్నావని కూడా అడగరు. అక్కడ బెల్లం లేకపోతే ఈగలన్నవి ఉండనే ఉండవు. ఆ డబ్బు ఉన్నంత వరకే చుట్టాలవని బంధువులవని. ఎంతవరకే ఈ శరీరంలో సంపాదించగల శక్తి ఉంటున్నదో అంతవరకే మన వాళ్ళు మనల్ని అభిమానిస్తున్నారు. ఆ శక్తి ఉడిగిపోయిన తరువాత శిథిలమైన శరీరంలో జీవుడు ఉంటున్నప్పుడు వాడిని గురించి ఇంట్లో వాళ్ళే పట్టించుకోరు. పైకి ఏవేవో పలుకుతుంటారే కానీ ఎప్పుడు వీడిని పంపించేశారు, తెరిపిన పడదామా అని ఆ సమయం కోసము ఎదురు చూస్తూ ఉంటారు. కరెక్టే కదా మరి. మరి మనము కూడా అలాంటి స్థితిలోనే ఉంటున్నాము. మనలో ఉన్న మాలిన్యాలన్నీ తొలగించుకొని ఆ శంకర్లు వారు ఏదైతే చెప్తున్నారో అది మనం ఆచరణయోగ్యం చేసుకుందాము. రక్త సంబంధాలన్నీ కూడా 100కి 99 పాళ్ళు ఆర్థిక సంబంధమైనవిగానే ఉన్నాయి. ఒకానొక మనిషి ధనాన్ని సంపాదిస్తున్న వరకే అతనికి కుటుంబంలో గౌరవం ఉంటుంది. మరి శరీర దారుఢ్యము తగ్గి డబ్బులు సంపాదించలేనప్పుడు అతనికి కుటుంబంలో కానీ సంఘములో కానీ కించిత్ మాత్రమైన విలువ లేకుండా ఉంటుంది. అలానే జీవించేస్తున్నవాడే కానీ మరణం తరువాత ఏమిటి అని ఆలోచించలేకపోతున్నాడు. ధనలేమిలో కూడా విలువనిచ్చేది ఒక జ్ఞానబలమే కనుక శంకరాచార్యుల వారు ధ్యానము ధ్యానము అంటున్నారు. అంటే భజగోవిందము అంటున్నారు. మనిషి అలాగే జీవిస్తున్నాడు. డబ్బుతోటే సంపాదనతోనే బ్రతుకుతున్నాడు. కానీ ఆ ధనము లేనప్పుడు మనకు విలువనిచ్చేది ఒక జ్ఞాన బలమే. కాబట్టి ఆదిశంకరాచార్యులు ధ్యానం చేయండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి, ఈ బాహ్య ప్రపంచం నుంచి బయటపడండి, మీ అంతర్ముఖులు కండి అని చెప్తున్నారు. Thank you, thank you so much masters. Thank you.